వారిద్దరూ కలిస్తే ప్రశంసల జల్లు కురుస్తుంది. ఆ సూపర్ లీడర్లు కలిస్తే నవ్వులు పువ్వులవుతాయి. ఈ టాప్ కంట్రీస్ బాస్లు షేక్ హ్యాండ్ ఇస్తే ప్రపంచం షేక్ అవుతుంది. ఆ ఇద్దరు వరల్డ్ లీడర్లు నాలుగేళ్ల తర్వాత మళ్ళీ కలుస్తున్నారు. వారి సమావేశంపై ప్రపంచ దేశాల నాయకులు ఇప్పుడు ఆసక్తిగా చూస్తున్నారు. అసలే వాణిజ్య భయాలు, వలసలు, సుంకాల టెన్షన్ ప్రపంచాన్ని కలవరపెడుతుంది. ఇలాంటి సమయంలో ఇరువురు స్ట్రాంగ్ లీడర్లు కలుస్తుండడంతో ప్రపంచ మీడియా అటెన్షన్ ఇప్పుడు వాషింగ్టన్ డీసీ వైపు మళ్ళింది. ఆ ఇరువురు నాయకులు ఎవరో కాదు, డొనాల్డ్ ట్రంప్, నరేంద్ర మోడీ. ఇరువురు నేతలు ఎలాంటి డీల్స్ చేసుకుంటారు? ట్రంప్ ఇచ్చిపుచ్చుకునే ధోరణిని భారత్ విషయంలో ప్రదర్శిస్తాడా? ట్రంప్ కోసం భారత్ ఎలాంటి ఆఫర్లను ప్రకటించింది? Watch the story.
Modi, he's you're fantastic. You're fantastic.
Trump Modi meet పై ప్రపంచం కన్నేసిందా? ట్రంప్ను మోడీ ఎలా డీల్ చేయబోతున్నారు? భారత్ ఆఫర్లు ట్రంప్ను సంతృప్తి పరుస్తాయా? ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బిజీ బిజీగా గడిపారు. రెండు రోజుల పర్యటన ముగించుకుని అక్కడి నుంచి నేరుగా అమెరికా రాజధాని నగరం వాషింగ్టన్ డీసీకి చేరుకున్నారు. అక్కడే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో ప్రధాని మోడీ సమావేశం కానున్నారు. ప్రధాని మోడీకి ట్రంప్ ఆతిథ్యం ఇవ్వనున్నారు. ప్రధాని మోడీ అమెరికా పర్యటన అత్యంత కీలకమైనది. ఎందుకంటే ట్రంప్ బాధ్యతలు చేపట్టిన తర్వాత చాలా త్వరగా ప్రధాని మోడీకి ఆతిథ్యం ఇవ్వడం చాలా ప్రత్యేకమని చెప్పాలి. ఈ ఏడాది జనవరి ఇరవైన డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టారు. మూడు వారాల్లోనే మోడీతో సమావేశానికి ట్రంప్ అంగీకరించాడు. వాస్తవానికి అమెరికా అధ్యక్షుడిగా ఎవరు బాధ్యతలు చేపట్టినా ముందుగా కేవలం మిత్రదేశాల్లో మాత్రమే పర్యటిస్తారు. మిత్రదేశాల అధ్యక్షులు, ప్రధానమంత్రులకు మాత్రమే వాషింగ్టన్ తొలి ముప్పై రోజులు ఆతిథ్యమిస్తుంది. ఈ జాబితాలో ప్రధానంగా యూకే, జపాన్, ఇజ్రాయెల్ వంటి దేశాలు ఉంటాయి. భారత ప్రధాని నరేంద్ర మోడీకి ఆతిథ్యమిచ్చి డొనాల్డ్ ట్రంప్ ప్రపంచానికి మరో సందేశమిచ్చాడు. ఆ సందేశం మరేదో కాదు, భారత్తో సంబంధాలు ఎంత ముఖ్యమో స్పష్టంగా ట్రంప్ చెబుతున్నాడు. అదే సమయంలో మోడీ సైతం అలాంటి సిగ్నల్సే ఇస్తున్నాడు. నిజానికి చారిత్రకంగా అగ్రదేశాన్ని భారత్ అనుమానించింది. అందుకే పెద్దన్న దేశంతో సంబంధాలకు ప్రాధాన్యం ఇవ్వలేదు. కానీ భారత్ అమెరికా సంబంధాల విషయంలో మోడీ కీలక అడుగులు వేశారు. కానీ అమెరికా విషయంలో భారత్ సెంటిమెంటును మోడీ చెరిపేశారు. రెండు వేల పదహారులో ప్రధాని మోడీ అమెరికా కాంగ్రెస్లో ప్రసంగించారు. భారత్ అమెరికా మధ్య ఉన్న సంకోచాలను అధిగమించినట్టు అప్పట్లో మోడీ తెలిపారు. సో ఇరువురు నాయకులు సంబంధాలను బలోపేతం చేసేందుకు యత్నించారు. భారత్ అమెరికా కలిసి పనిచేసే దిశగా ప్రయత్నాలు చేశారు. ఇప్పుడు అసలు ప్రశ్న ఏంటంటే ఆ ఇరువురు నాయకులు ఏం చేయబోతున్నారు? వాస్తవానికి ట్రంప్ మోడీ సమావేశాన్ని ఇతర ప్రపంచ నాయకులు ఆసక్తిగా పరిశీలిస్తున్నారు. ఇరువురు నాయకులు ఎప్పుడు కలిసినా షేక్ హ్యాండ్స్, ఆలింగనాలు, చిరునవ్వులు, పొగడ్తలతో పాటు ఎన్నో ఉంటాయి. మోడీ ట్రంప్ మధ్య జరిగిన ప్రతి సమావేశం ఇరువురి స్నేహాన్ని మరింత గొప్పగా ప్రదర్శించింది. మోడీ మంచి మనిషి అని ట్రంప్ పొగిడితే, ట్రంప్ తన ప్రియమైన మిత్రుడని మోడీ ప్రశంసిస్తాడు.
రెండు వేల పదహారు తర్వాత గ్లోబల్ సూపర్ లీడర్స్ స్నేహం మరింత పెరిగింది. ట్రంప్ కంచుకోట హ్యూస్టన్లో, గుజరాత్లోని అహ్మదాబాద్లో నిర్వహించిన సభల్లో ఇరువురు కలిసి కనిపించారు. అందుకే మోడీ ట్రంప్ మధ్య జరిగే ఈ సమావేశంపై ప్రపంచవ్యాప్తంగా ఆసక్తి కనిపిస్తోంది. ఇరువురు నాయకులకు ఎలాంటి ప్రాధాన్యాంశాలు ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. అమెరికా కాలమానం ప్రకారం పన్నెండున సాయంత్రం ప్రధాని మోడీ వాషింగ్టన్ చేరుకున్నారు. పదమూడున ట్రంప్తో మోడీ సమావేశం అవుతారు. అనంతరం ఇరువురు నాయకులు వైట్ హౌజ్లో ప్రైవేటు విందులో పాల్గొంటారు. ట్రంప్ సమావేశం తర్వాత ప్రధాని మోడీ ఐదు సమావేశాల్లో పాల్గొంటున్నారు. ఒక సమావేశంలో ప్రపంచ కుబేరుడు టెస్లా బాస్ ఎలాన్ మస్క్తో మోడీ చర్చలు జరపనున్నారు. అధ్యక్షుడు ట్రంప్కు కీలక సలహాదారు ఎలాన్ మస్క్. అంతేకాదు, మస్క్ కూడా భారత్లో టెస్లా, స్టార్లింక్ వ్యాపారాలను ప్రారంభించేందుకు ప్రయత్నాలు చేస్తున్నాడు. వాస్తవానికి ట్రంప్ మోడీ మీటింగ్ పైన ఎక్కువగా ఫోకస్ ఉంది. ఇరువురి సమావేశం కూడా అత్యంత కీలకమైన, సున్నితమైన సమయంలో జరుగుతోంది. ప్రధాని నరేంద్ర మోడీని అధ్యక్షుడు ట్రంప్ పలు వేదికలపై ప్రశంసించారు. అదే సమయంలో భారత్ విధిస్తున్న సుంకాలపై విమర్శలు గుప్పించారు. దీనికి తోడు డొనాల్డ్ ట్రంప్ చేపట్టిన వలసదారుల బహిష్కరణల ప్రక్రియ భారత్లో విమర్శలకు తావిచ్చింది. వలసదారులకు సంకెళ్లు, కాళ్లకు గొలుసులతో బంధించి భారత్కు తీసుకురావడంపై ప్రతిపక్షాలు ఆగ్రహాన్ని వ్యక్తం చేశాయి. భారతీయులను అవమానించారంటూ మండిపడ్డారు. ఈ పరిణామాల నేపథ్యంలో ట్రంప్ మోడీ చర్చలు జరుగుతున్నాయి. సో ఈ సమావేశంతో మనం ఏం ఆశించొచ్చు? ఇరువురు నాయకులు ఏ అంశాలపై చర్చిస్తారు? అమెరికా పర్యటనకు ముందు ప్రధాని మోడీ కీలక ప్రకటన చేశారు. ఐదు కీలకమైన అంశాలను ప్రధాని హైలైట్ చేశారు. టెక్నాలజీ, ట్రేడ్, డిఫెన్స్, ఎనర్జీ, సరఫరాల స్థిరత్వంపై చర్చలు జరిపే అవకాశం ఉందని స్పష్టం చేశారు. ఇవే కాదు, చట్టబద్ధమైన అక్రమ వలసల అంశం కూడా ఉంది. చట్టవిరుద్ధంగా అమెరికాలో అడుగుపెట్టిన భారతీయుల్ని వెనక్కి తీసుకునేందుకు సిద్ధమని ఢిల్లీ తెలిపింది. ఈ నిర్ణయం ట్రంప్కు ఆనందాన్నిచ్చిందని చెప్పాలి. అయితే దీనికి బదులుగా రాయితీలను మోడీ ఆశిస్తున్నారు. మరిన్ని హెచ్ వన్ బి వీసాలనివ్వాలని కోరుతున్నాడు. ఈ వీసాలతో ఎక్కువగా ప్రయోజనం పొందుతున్నది భారతీయులే. ఇప్పుడు హెచ్ వన్ బి వీసాల భవిష్యత్తుపై గందరగోళం నెలకొంది. హెచ్ వన్ బి వీసాలను రద్దు చేయాలని కొందరు ట్రంప్ మిత్రులు డిమాండ్ చేస్తున్నారు. కానీ ఎలాన్ మస్క్ వంటి వారు మాత్రం వాటిని కొనసాగించాలంటున్నారు. ఈ విషయంలో ట్రంప్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్న దానిపై మోడీకి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మరిన్ని హెచ్ వన్ బి వీసాలను ప్రధాని కోరే అవకాశం ఉంది. ప్రస్తుతం హెచ్ వన్ బి వీసాలకు పరిమితి విధించారు. ఏటా పరిమిత సంఖ్యలోనే ఈ వీసాలను మంజూరు చేస్తారు. ఒకవేళ ఈ పరిమితిని పెంచితే భారతీయులకు ప్రయోజనం కలుగుతుంది. సో వలసలు అనేది ఒక సమస్య. కానీ మోడీ పర్యటనలో అత్యంత కీలకమైనది మాత్రం వాణిజ్యమే. ప్రస్తుతం భారత్పై ట్రంప్ ఎలాంటి సుంకాలను విధించలేదు. కానీ ఢిల్లీ మాత్రం ఆందోళన చెందుతోంది. ఎందుకంటే భారత్ నుంచి పద్దెనిమిది శాతం ఎగుమతులు అమెరికాకు వెళ్తాయి. సో అగ్రదేశమే భారత్కు అతి పెద్ద ఎగుమతుల మార్కెట్. ఒకవేళ ట్రంప్ సుంకాలను విధిస్తే భారతీయ కంపెనీలపై భారీ దెబ్బే పడుతుంది. ఇప్పటికే దీని ప్రభావం భారతీయ ఉత్పత్తులపై కనిపిస్తోంది.
అమెరికా దిగుమతి చేసుకునే అల్యూమినియం, ఉక్కు దిగుమతులపై ఇరవై ఐదు శాతం సుంకాలను ట్రంప్ విధించాడు. వాస్తవానికి ఇది భారత్ను లక్ష్యంగా చేసుకుని విధించిన సుంకాలు కాదు, కానీ దీని ప్రభావం భారతీయ ఎగుమతిదారుల్లో దడ పుట్టిస్తోంది. తాజా నివేదికల ప్రకారం ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఒక్క కోట్ల రూపాయలు విలువైన భారతీయ ఎగుమతులపై ప్రభావం పడుతున్నది. దీన్ని బట్టి చూస్తే ప్రధాని మోడీ మిషన్ చాలా స్పష్టంగా తెలుస్తోంది. డొనాల్డ్ ట్రంప్తో ఒప్పందాల కోసం ప్రధాని మోడీ యత్నిస్తున్నారు. సింపుల్ గా చెప్పాలంటే మినీ ట్రేడ్ డీల్ ను కుదుర్చుకోవాలని మోడీ ఆశిస్తున్నారు. సుంకాల నుంచి భారత్ను మినహాయించాలని కోరనున్నారు. కొన్ని పరిశ్రమలకు ఊరటనివ్వాలని ట్రంప్ను అడిగే అవకాశం ఉంది. అయితే ప్రధాని మోడీ విన్నపాలను ట్రంప్ అంగీకరిస్తారా? వాస్తవానికి ట్రంప్ వద్ద దేనికైనా ఓ లెక్క జమ సిద్ధంగా ఉంటాయి. సో మోడీ డీల్కు ట్రంప్ అంగీకారం తెలపాలంటే బదులుగా ఇండియా కూడా ఏదో ఒకటి చేయాలని ఆశిస్తాడు. ట్రంప్కు మోడీ ఎలాంటి ఆఫర్ ఇవ్వనున్నాడు? ప్రధానంగా రెండు అంశాలు ఉన్నాయి. అమెరికా దిగుమతులపై విధించే సుంకాలను భారత్ సవరిస్తోంది. తాజాగా ప్రవేశపెట్టిన కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లోనూ ఆ సంకేతాలు కనిపించాయి. సగటు సుంకం ధరను పదమూడు నుంచి పదకొండు శాతానికి కోత విధించారు. లగ్జరీ కార్లు, బైకులపై కూడా సుంకాలను తగ్గించారు. సుమారు డజను రంగాల్లో దిగుమతి సుంకాలను తగ్గించినట్టు నివేదికలు వెల్లడిస్తున్నాయి. ప్రధానంగా ఎలక్ట్రానిక్స్, మెడికల్ గూడ్స్, రసాయనాల దిగుమతులపై సుంకాలను భారత ప్రభుత్వం సవరించింది. తమ సుంకాల్లో మార్పులు చేశామని ట్రంప్కు చూపించే ప్రయత్నం భారత్ చేసింది. అమెరికాకు భారత్ ఇచ్చిన మొదటి ఆఫర్ ఇది. రెండో ఆఫర్ ఏంటంటే అమెరికా ఉత్పత్తుల్ని మరిన్ని కొనుగోలు చేయడం. అమెరికా నుంచి గ్యాస్ సరఫరాలను భారతీయ కంపెనీలు కొనుగోలు చేస్తున్నాయి. అయితే గ్యాస్ సరఫరాలో దీర్ఘకాలిక ఒప్పందాలు కుదుర్చుకునేందుకు చర్చలు జరుగుతున్నాయి. ఇక అమెరికా రక్షణ సరఫరాలపైన భారత్ కన్నేసింది. అమెరికా సాయుధ వాహనాల కొనుగోలుపై చర్చలు జరుగుతున్నాయి. బహుశా ఫైటర్ జెట్ ఇంజిన్లపైన ఒప్పందం కుదిరే అవకాశం ఉంది. వాస్తవానికి అమెరికన్ ఉత్పత్తిని కొనుగోలు చేయడాన్ని ట్రంప్ అమితంగా ఇష్టపడతారు. ఇవన్నీ కలిస్తే ఒక విషయం స్పష్టమైపోతోంది. భారత్ ఇప్పటికే తన వైపు నుంచి ట్రంప్కి ఆఫర్లను ప్రకటించింది. ట్రంప్తో ఒప్పందాలను కుదుర్చుకోవడానికి రాయితీలను ప్రకటించింది. అయితే భారత్ ప్రకటించిన ఆఫర్లు ట్రంప్ను సంతృప్తిపరుస్తాయా అంటే బహుశా ట్రంప్ను మ్యాజిక్ చేయడానికి మూడో అంశాన్ని కూడా పరిగణనలోకి తీసుకోవచ్చు. అదే ట్రంప్ మోడీ స్నేహబంధం. సో అమెరికా నుంచి ఎలాంటి రాయితీలు, ఊరటలు లభిస్తాయో తెలియాలంటే కొన్ని గంటలు వేచి చూడాల్సిందే.
Modi, he's you're fantastic. You're fantastic.
My friend.